జై శ్రీమన్నారాయణ. అప్పుడు రాముడు అంటున్నాడు, లక్ష్మణ, ఇక్కడే మనం నివాసం ఏర్పాటు చేసుకుందాం. ఇక్కడ చాలామంది మునులు కూడా ఉన్నారని విన్నాం కదా, ఒకసారి అలా తిరిగేసి వద్దామంటూ అంతటా తిరిగి అక్కడే ఉన్నటువంటి వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళారు ముగ్గురు. వాల్మీకి భగవానుడు ఈ ముగ్గురికి కూడా స్వాగతం చెప్పి కూర్చోమన్నాడు. రామచంద్రుడు తన పరిచయాన్ని చేసుకుంటూ మధ్యలోనే లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, మనం ఈ చిత్రకూటం మీదనే పర్ణశాల నిర్మాణము చేసుకొని ఇక్కడే నివాసము చేసుకు నివాసం ఏర్పరచుకుందామంటూ రాముడు చెబుతూ ఉన్నాడు. సీతారామ లక్ష్మణులు వాల్మీకి భగవానుణ్ణి సేవించుకొని అక్కడి నుండి బయలుదేరి రాముడు చెప్పగానే లక్ష్మణుడు పర్ణశాల నిర్మాణము చేశాడు. పర్ణశాల చాలా అందంగా నిర్మాణము జరిగింది. ఇక రామచంద్రుడు కర్తవ్యం వాస్తు శమనః సౌమిత్రే చిరజీవిభిః. రామచంద్రుడు అంటూ ఉన్నాడు, లక్ష్మణ, మనం వాస్తు పూజ చేద్దాం. వాస్తు శాంతి చేయటం వలన మనందరికీ దీర్ఘమైనటువంటి ఆయుష్షు కలుగుతుంది. అందుకని కర్తవ్య శాస్త్రదృష్టో హి విధి ధర్మం అనుస్మర. లక్ష్మణ, మనం వాస్తు ప్రకారము అన్నీ సిద్ధంగా పెట్టుకొని శాస్త్ర ప్రకారము వాస్తు పూజ చేద్దామని రామచంద్రుడు అనగానే లక్ష్మణుడు అన్ని రకాలైనటువంటి సంభారములన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు ముహూర్తం చూశాడు. ఆ ముహూర్తానికి అందరూ కూడా సిద్ధపడ్డారు. అది ఎటువంటి ముహూర్తం అంటే యజమానికి కుటుంబానికంతటికి కూడా స్థైర్యాన్ని కలిగించేటటువంటి ముహూర్తం. అట్లాంటి ముహూర్తాన్ని చూసుకున్నాడు రామచంద్రుడు. తర్వాత రామః స్నాత్వాతు నియతో గుణవాన్ జప్యకో విదః. రాముడు స్నానం చేసి వచ్చి నియమానుసారముగా వాస్తు హోమాన్ని చేశాడు. కావలసినటువంటి మంత్రానుసంధానముతో సంక్షిప్తముగా రాముడు వాస్తు హోమం చేశాడు. ఆ తర్వాత శ్రీరామచంద్రుడే వైశ్వదేవ బలి చేశాడు, రుద్రయాగం చేశాడు, విష్ణుయాగం చేశాడు, శాంతికి సంబంధించినటువంటి జపాదులన్నీ చేసుకున్నాడు. మళ్ళీ రాముడు వెళ్ళి నదిలో స్నానం చేసి వచ్చి క్రూరభూత బలి కూడా చేసి ఆ తర్వాత ఎనిమిది దిక్కులలో అష్టదిక్పాలకులకు బలి కూడా ఇచ్చాడు శ్రీరామచంద్రుడు.
ఆ తర్వాత ఆ ఆశ్రమానికి తగినట్టుగా ఆ పర్ణశాలలోనే చిన్న పూజా మందిరాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. అప్పుడు సీతాసమేతుడై రామచంద్రస్వామి పర్ణశాలలో ప్రవేశించాడు. వాస్తు ప్రకారము ఆగ్నేయములో వంటశాల కూడా పెట్టుకున్నారు. ఆ విధంగా పర్ణశాలలో వారి ప్రవేశం జరిగింది. సీతారామ లక్ష్మణుడు నివసిస్తూ ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.